ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu మరో అరుదైన ఘనత సాధించేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఉమ్మడి రాష్ట్రానికి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా సేవలందించిన ఆయన విభజిత ఏపీకి తొలి ముఖ్యమంత్రిగా కూడా గుర్తింపు పొందారు. పాలనలో ఎన్నో నూతన మార్పులను తీసుకువచ్చి రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు కల్పించిన chandrababu ఇప్పుడు అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో తన పేరు నమోదు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. జూన్ ఇరవై ఒకటిన పదకొండవ అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖపట్నంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. విశాఖలో సుమారు ఐదు లక్షల మంది పాల్గొనే భారీ yoga శిబిరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర కోట్ల మందిని yoga సాధనలో పాల్గొనించేలా ఏర్పాట్లు పూర్తి చేశారు. Yoga for one earth one health అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నారు. నూట ఎనిమిది నిమిషాల పాటు సూర్య నమస్కారాలు చేయించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ప్రాంతాల్లో yoga శిబిరాలు ఏర్పాటు చేయగా విశాఖలో ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవునా మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం ఇరవై రెండు ప్రపంచ రికార్డులు, రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులు సాధించడమే ముఖ్యంగా మంత్రి chandrababu లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నడుము కట్టుకుంది. గ్రామ, మండల స్థాయిలోనూ పెద్ద ఎత్తున yoga శిబిరాలు నిర్వహిస్తున్నారు. మొదట రెండు కోట్ల మందిని భాగస్వాములుగా చేసేందుకు యోచించగా ప్రస్తుతం రెండున్నర కోట్ల మంది తమ పేరు నమోదు చేసుకున్నారు. ఈ వినూత్న yoga కార్యక్రమం ద్వారా chandrababu పేరు అంతర్జాతీయంగా ప్రతిధ్వనించనుందని అంతా ఆశిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.